కొంటున్నా అమ్ముతున్నారు వాళ్ళు. కాదండి, జిఎస్టీ తగ్గింది, కొత్త రేటు తగ్గించి అమ్మండి అని అడగాలి. మీకు మీ ప్రజల్లో చైతన్యవంతం తేయడానికి చెప్పారు, మీ మంచి కోసం. మీరు కిరాణా షాప్కి వెళ్తారు, కోల్గేట్ పేస్ట్ కొంటారు, పాతది వంద రూపాయలు ఉంటే ఇప్పుడు ఎనభై తొంభై రూపాయలు, అదే అడగాలి మీరు. దానికోసం ఇది ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం ఇది పెట్టారు.
ఫిక్స్.
మందుల మీద కూడా తగ్గిందమ్మ. మందులు కూడా బయట కొనుక్కునేటప్పుడు అడగండి.
షుగరు, బీపీ, క్యాన్సర్ మందులు.
క్యాన్సర్ మందులు, అన్ని రకాల మందులు, అన్ని రకాల నిత్యావసర వస్తువుల మీద తగ్గింది. ఇది మీరు ఏంటంటే మీరు ఆ సరుకులు ఆ వస్తువులు కొనేటప్పుడు ఆ మెడికల్ షాప్ అతను అడగాలి, ఆ ఫ్యాన్సీ షాప్ వాళ్ళని అడగాలి, పాత రేట్ ఎంత, కొత్త రేట్ ఎంత అని. తీసారా వీడియో? మీరు ఎవరన్నా మాట్లాడతారా?
ఫోటోలు తీసారా?
ఒకళ్ళు ఎవరన్నా మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఫోటో
ముందు రమ్మనండి.
చూడండి, చదువుతున్నట్టు ఇక్కడ ఇక్కడ నుంచోండి, ఇక్కడ
ఈ డాక్టర్ గారి పేరు ఏం పేరండి?
ఈ సార్ సార్ అశోక్ గారు,
నుంచోని కనిపిస్తారు.
ఇద్దరున్నారుగా.
అశోక్ గారు, హెచ్ఎస్ గారు.
ఈ ఆవిడ కూడా దీన్ని చదవండి, అది చదవండి, పాంప్లెట్ చదవండి. ఇలా ముందుకు రండి, ఇక్కడ రండి లక్ష్మి గారు, ఇక్కడ చదువు చదవండి.
సరిగ్గా పట్టుకోండి.